ఎంత డబ్బు కావాలో మనసులో అనుకొని ఒక్కసారి ఈ దేవతను పిలిస్తే చాలు, కేవలం గంటలో మీరు కోరినంత డబ్బు ఇచ్చి వెళుతుంది. 100% very powerful. ఈరోజు video ఏంటి అంటే గనక విన్నారంటే నిజంగా వండర్ అవుతారు. ఇది ఒక అద్భుతమైన video అని చెప్పుకోవచ్చు. నిజంగా మనం కథల్లోనూ ఇలా జరగడం చూసుంటాం. మన లైఫ్లో కూడా ఇలా జరుగుతుంది అంటే నిజంగా మనం ఎంతో ఆశ్చర్యపోతాం కదా. మీరు కూడా ఆశ్చర్యపోవడానికి రెడీగా సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఈరోజు ఒక దేవదూత సాక్షాత్తు వచ్చి తన హెల్ప్ని మనకు అందజేస్తుంది. మనకు కోరింది మన చేతుల్లో పెట్టి మరీ వెళుతుంది. అలాంటి ఒక అద్భుతమైన video ఇది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఇది ఒక మంచి రెమెడీ, పరిష్కారం, ఒక పిలుపు అని కూడా చెప్పొచ్చు. నాకు ఇప్పుడు ఈ సమయంలో ఇంత డబ్బు కావాలి, అది కూడా గంటలో నాకు అందాలి అని మనసులో అనుకొని ఒక పర్టిక్యులర్ అమౌంట్ని మనసులో అనుకొని మీరు ఫిక్స్ అవ్వాలి. ముందు మీరు ఇంత అమౌంట్ నాకు ఇప్పుడు కావాలి అని మనసులో ఫిక్స్ అయ్యి ఈ పేరుతో ఒక దేవదూతను పిలిస్తే చాలు, ఆ దేవదూత వచ్చి కేవలం ఒక్క గంటలో మీరు కోరుకున్న డబ్బును మీకు అందించి మరీ వెళుతుంది. ఏంటిది, నిజమా లేక ఏదైనా చందమామ కథ చెబుతున్నారా అని అనుకుంటున్నారా? 100% నిజమండి. మీకు అర్జెంటుగా డబ్బులు కావాలి అన్నప్పుడు ఈ పేరును పిలిచి చూడండి, మిరాకిల్స్ జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి. ఈ పేరు పిలిచిన ఒక గంటలో మీరు ఊహించినంత డబ్బు వచ్చి మిమ్మల్ని చేరుతుంది. ఆ డబ్బు మనకు అవసరమైనప్పుడు, అంటే ఒక పర్టిక్యులర్ అమౌంట్ మనకు చాలా అవసరం ఉన్నప్పుడు ఇలా పిలవండి. ఇదైతే చాలా ఇంట్రెస్టింగ్ పరిహారం అని చెప్పుకోవచ్చు. వినడానికి కూడా కొత్తగా ఉంటుంది, కానీ ప్రయత్నించి చూడండి, రిజల్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఎంత అద్భుతం అంటే ఈ పేరు అనేది చెప్పిన ఒక గంటలో డబ్బు అనేది వచ్చి చేరుతుంది. చిన్న చిన్న అమౌంట్ అంటే 1,00,000 లేదా 2 లక్షలు దాకా అయితే కేవలం గంటలోనే వచ్చి మిమ్మల్ని చేరుతుంది. ఇంత పవర్ఫుల్ రెమెడీ ఇది. ఈ పరిహారానికి నో పూజలు, నో రూల్స్ ఏమీ లేవు. నాన్ వెజ్ తిన్న వాళ్ళు కూడా చెయ్యవచ్చు, పీరియడ్స్లో ఉన్న వాళ్ళు కూడా చెయ్యవచ్చు.
ఎవరైనా కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అంతేకాకుండా కొంతమంది గురువుగారు మీరు పేరు చెప్పలేనివి, నోరు తిరగనివి, పెద్ద పెద్ద ఇంగ్లీష్ పదాలు, స్విచ్ వర్డ్స్ అనేవి చెబుతున్నారు, మా వల్ల కావడం లేదు అని కొంతమంది అంటున్నారు. అలాంటి వారికి ఈరోజు చాలా సింపుల్గా చెబుతున్నాను. కానీ ఇక్కడ మీకు ఏమి అవసరం లేకపోయినా ఒక్కటి మాత్రం చాలా చాలా అవసరం. ఇక్కడ మీకు కావలసిన అతిపెద్ద వస్తువు ఏంటి అని అంటే అది నమ్మకం, పాజిటివ్ థింకింగ్. ఈ మధ్య ఈ నమ్మకం అనే వస్తువు ప్రతి ఒక్కరిలోనూ కరువైపోయింది. ఈ నమ్మకం అనే పదార్థం లేనప్పుడు ఇలాంటివి అస్సలు ట్రై కూడా చెయ్యకండి, రిజల్ట్ అనేది రాదు. అపనమ్మకంతో చేసి మాకు రిజల్ట్ రాలేదు అని మాత్రం అనకండి. ఇక్కడ మీరు నమ్మకంతో మనస్ఫూర్తిగా ఆ దేవదూత పేరును పిలవడం, కలవడం, ఆ పేరును చెప్పడం గనుక మీరు చేశారు అంటే అద్భుతమైన ఫలితం సిద్ధిస్తుంది. నమ్మకంతో ఆ దేవదూత పేరు చెబితే చాలు, మీరు కోరింది, మీరు అడిగింది కూడా కావలసినంత డబ్బును ఆ దేవదూత మీకు అందిస్తుంది. ఈ పరిహారం ఎప్పుడు చెయ్యాలి, ఈ దేవదూత పేరు ఎప్పుడు జపించాలి, ఎప్పుడు పిలవాలి అని అంటే మీకు అర్జెంటుగా డబ్బు కావాలి అన్నప్పుడు చేసుకోవచ్చు. ఉదాహరణకు ఇప్పుడు మాకు 1,00,000 రూపాయలు కావాలి, అప్పుడు చేయవచ్చు. అప్పుడు ఆ పేరు, ఆ దేవదూత పేరు పిలవచ్చు. అంతేకాదు, మీరు బిజినెస్ చేసేవాళ్ళు అయితే బిజినెస్ సేల్స్ పెరగాలి, నాకు ఇంత డబ్బు రావాలి అని కోరుకుంటున్నాను, లేదంటే నాకు వచ్చే మంత్లీ ఇన్కమ్ సరిపోవడం లేదు, ఎవ్రీ మంత్ ఇన్కమ్ నాకు సరిపోవడం లేదు, కాబట్టి ఎవ్రీ మంత్ నాకు కొంత ఇన్కమ్ పెరగాలి అన్నప్పుడు మీకు ప్రతి నెల ఎంత అమౌంట్ రావాలని కోరుకుంటున్నారో అంత అమౌంట్ని మీ మనసులో మనస్ఫూర్తిగా కోరుకోండి. మనసులో ముందుగా మీరు ఫిక్స్ అవ్వండి. అప్పుడు ఈ దేవదూత యొక్క పేరు చెబితే చాలు. ఒక 5 నిమిషాలు లేదంటే 10 నిమిషాలు ఈ దేవదూత పేరు చెబితే చాలు, మీరు కోరుకున్న అమౌంట్ని మీ దగ్గరికి చేరుస్తుంది. ఈ పవర్ఫుల్ పేరు ఉన్న ఆ దేవదూత పేరు ఏంటి, ఆ నేమ్ ఏంటి, మీరు ఎలా పిలవాలి అని అంటే గనక చాలా సింపుల్ అండి. ఈ పేరుని ఎట్లా పిలవాలి అంటే నితిక, NITIKA. కంగారు పడకండి, కరెక్ట్గానే చెబుతున్నాను. అక్కడ హెచ్ అవసరం లేదు. ఈ ఏంజల్ దేవదూత పేరుని మీరు ఒక 5 నిమిషాలు చెబితే చాలు, మీకు మిరాకిల్స్ జరుగుతాయి. ఈ పరిహారాన్ని ఎప్పుడు చెయ్యాలి అంటే మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు అలాగే ప్రశాంతంగా ఉన్న చోటిని సెలెక్ట్ చేసుకోండి. ఎవరు డిస్టర్బ్ చెయ్యరు అని అనుకునే ప్రదేశంలోకి మీరు వెళ్ళండి. ఎలాంటి సౌండ్ డిస్టర్బెన్స్ అనేవి లేకుండా ఆ ప్రదేశంలో కూర్చొని ఈ పరిహారాన్ని చెయ్యండి. ఉదయం ఒక 5 నిమిషాలు, మధ్యాహ్నం ఒక 5 నిమిషాలు, రాత్రి ఒక 5 నిమిషాలు ఈ దేవదూత పేరుని చెప్పుకోండి చాలు. ఈ ఏంజల్ పేరుని పిలవండి. మీరు కనుక ఇలా చేశారు అంటే అపరిమితమైన డబ్బు మిమ్మల్ని చేరుతుంది. ఎలా చెప్పాలి అంటే నితిక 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 ఇలా 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ మీకు ఎంతసేపు ఓపిక ఉంటే అంతసేపు చేసుకోండి. ఈ పరిహారాన్ని 3 పూటల తప్పనిసరిగా చెయ్యాలి. ఇలా చెప్పడం మొత్తం అయిపోయాక ఒక క్యాండిల్ వెలిగించి మీరు ఏం చెబుతారు అంటే thank you Nitika అని కృతజ్ఞత చెప్పండి. మీకు డబ్బు చేతికి అందిన తర్వాత కూడా ఏం చేస్తారు అంటే thank you Nitika అంటూ ఒక క్యాండిల్ని వెలిగించండి. మీరు గనక ఇలా చేశారు అంటే మీరు మిరాకిల్స్ అయితే చూస్తారు, వండర్స్ని చూస్తారు. నిజంగా వండర్స్ క్రియేట్ అవుతాయి, మిరాకిల్స్ క్రియేట్ అవుతాయి, అద్భుతాలు జరుగుతాయి. ఒక గంటలోనే మీరు కోరుకున్న అమౌంట్ మీకు వస్తుంది. అంటే 10,000, 20,000, 50,000, లక్ష, 2 లక్షలు ఇలా మీకు అవసరం ఉన్న అమౌంట్ కేవలం గంటల్లోనే సాక్షాత్తు ఈ దేవదూతే వచ్చి మీ చేతికి అందిస్తుంది. మరి తనే స్వయంగా వస్తుందా అని అంటే ఎవరో ఒకరి ద్వారా పంపుతుంది, మీకు ఏదో ఒకలాగా చేర్చుతుంది. అంత పవర్ఫుల్ అయినటువంటి ఈ దేవదూత పేరు, ఈ ఏంజల్ నెంబర్, ఈ స్విచ్ వర్డ్ అన్నది అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మీకు ఎక్కువ మొత్తంలో అమౌంట్ కావాలి అంటే 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు ఇలా కావాలి అన్నప్పుడు మీరు కంటిన్యూస్గా 21 రోజుల పాటు 3 పూటల ఇలా కూర్చొని ప్రశాంతంగా ఉన్నప్పుడు 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు, ఇంకా మీకు ఓపిక ఉంటే ఆ పైన ఎంతసేపైనా చేసుకోవచ్చు. అంటే 20 నిమిషాలు, 30 నిమిషాలు ఇలా మీకు ఓపిక ఉన్నంత వరకు ఈ దేవదూత పేరు చెప్పుకోవచ్చు లేదా పిలవవచ్చు. నిఖిత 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 అని ఈ విధంగా చెప్పండి. ఆ తరువాత చెప్పడం పూర్తయ్యాక thank you Nitika అంటూ క్యాండిల్ని తప్పనిసరిగా వెలిగించండి. డబ్బు మీ చేతికి వచ్చాక thank you Nitika అంటూ క్యాండిల్ వెలిగించి కృతజ్ఞతలు చెప్పండి. ఈ పరిహారం నిజంగా చాలా అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఒక దేవదూత పేరు, ఒక స్విచ్ వర్డ్ ఇది. దీని ద్వారా మీరు మిరాకిల్స్ని చూస్తారు.
కొంతమంది ఈ పరిహారాన్ని చేసి మంచి ఫలితాలను పొందడం జరిగింది. మీరు కూడా దీనిని ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మీరు మంచి రిజల్ట్ని చూస్తారు. మీరు మనసులో అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. I hope ఈ video మీకు యూజ్ అవుతుందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.